ఇక తెలంగాణ వ్యాప్తంగా కొంత సంతోషించదగ్గటువంటి ఇగో విషయం అనే చెప్పాలి. ఇక ఎవరిని పలకరించినా కానీ జర నవ్వు ముఖాలు కనబడుతున్నాయి. ఇక నిన్న మొన్న మరి ముఖ్యమంత్రి రవంతనను ఇక నోటికొచ్చినట్టు మాట్లాడిన వాళ్ళు కూడా అలా నోర్లు మూతపడ్డాయి ఇప్పుడు. ఇక ముఖ్యంగా ప్రతిపక్షాల నోర్లు మూతపడ్డాయని చెప్పాలి. ఎందుకంటే రైతులకు అన్యాయం చేస్తుర్రు, రైతు భరోసా ఇయ్యలేకపోతుర్రు అని రైతుల కోసం వీళ్ళకేదో పెద్ద ప్రేమ ఉన్నట్టు ఇక రకరకాల ప్రచారం చేసిర్రు. ఇక మొత్తం మీద కిందన మీదన పడి మరి రైతుల ముఖాల్లో వెలుగైతే నింపిండు. మరి పెట్టుబడి సాయం అయితే మరి అందించిండు మిత్రులారా. ఇక అదేవిధంగా ఇక మరి రైతు కూలీలకు కూడా ఇక ఈ రైతు కూలీలకు కూడా మరి 10,000 కోట్ల రూపాయలు మరి వీళ్ళకు కూడా ఈ పథకం కూడా అమల్లోకి వచ్చింది.